మంచితనానికి మారు పేరు నిజాయితీకి నిలువెత్తు పేరైన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యం నడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వారి బాధనే సువర్ణాతీతం చాలా బాధపడతా ఉన్నారు ఆయన ఆయన అందరూ ఇబ్బంది పెట్టేస్తున్నట్టు ఆయన ఒక అర్జునుడు లాగా మేమందరం కౌరవులు లాగా ప్రజలే గాంధీవని ప్రజల ఆయుధాలని ప్రజలే శ్రీకృష్ణుడు ఇట్లా కూర్చోబెట్టి మాట్లాడుతున్నా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది అర్జునుడు ద్రౌపదిని కౌరవులు చెప్పు నిండు సభలో అవమానం చేశారు నిండు సభలు కౌరవులు అర్జునుడు తన చెల్లి తనకి ఆడపరుచుని ఎప్పుడు రక్షించాడు కానీ ఎప్పుడు తోలనాడలేదు జగన్ అర్జునుడుగా పోల్చుకోవడం చాలా హాస్యాస్పదంగా ఉంటుంది సొంత చెల్లెల్ని షర్మిళ గారిని అత్యంత నీచంగా మాట్లాడుతూ ఉంటే ఎంకరేజ్ చేసే వ్యక్తి అతను అతను అర్జునుడితో పోల్చుకుంటున్నాడు అసలు ఆలోచించుకోవాలి మాట్లాడబోయే ముందు పాపం సొంత చెల్లెలు గౌరవం ఇవ్వని వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి